రాంబాబుని చూస్తుంటే మనిషి అనాలో పశువు అనాలో అర్థం కావట్లేదండి. ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మనకు అసలు రాజధాని ఎందుకు, అసలు మనకి రాజధానే అవసరం లేదు, అద్భుతమైన రాజధాని కట్టేస్తారంట, ఏం చేసుకోవాలి, రాజధాని వల్ల రాష్ట్రానికి ఉపయోగం ఏంటని మాట్లాడతాడు. మరి నువ్వు ఈ పిచ్చి తెలివితేటలతో మంత్రిగా ఎలా చేసావు ఇవాళ కూడా అర్థం కావట్లా. ఒకసారి ఏమని మాట్లాడుతున్నావు వినిపిస్తా చూడండి.
రాజధాని చేస్తున్న వ్యవహారం మీద మేము చెబుతున్నాం. మేము మూడు రాజధాని చేయమంటలేదు chandrababuని. ఆయన ఒక రాజధాని చెప్పాడు, ఈ రాజధాని అద్భుతం అన్నాడు, ప్రపంచంలోనే ప్రపంచ స్థాయి రాజధాని అన్నాడు. మా కర్మ కాకపోతే ఆంధ్రప్రదేశ్కి ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకయ్యా స్వామి అంటే ఢిల్లీ కన్నా పెద్ద రాజధాని అనమాట, అంతేగా?
అవును,
ఏంటో అంత గొప్ప మనం, నాకు అర్థం కాలేదు.
ఎందుకు గొప్ప కాదు, మనం ఎందులో తక్కువే? అంబటి రాంబాబు నాకు అర్థం కావట్లా. మనం అంటే నువ్వు కాదు, నువ్వు తక్కువేలే కాదనట్లా. మనం ఏం పాపం చేసుకున్నా నాకు అర్థం కావట్లా. అంటే నీ భాష అర్థం కావట్లేదు అర్థం కావట్లేదు అంటున్నావు కదా, మాకు కూడా అర్థం కావట్లేదు. ప్రపంచ రాజధాని మనకెందుకు అంటావేంటి, మనకెందుకు అంటావేంటి? ఇప్పుడు నేనున్న ఉదాహరణకి నేను చదువుకొని ఉన్నతమైన చదువులు చదువుకొని ఎవరైనా సరే, మీ పిల్లలైనా లేదంటే ఇంకొకరి పిల్లలైనా సరే ఎవరైనా చదువుకొని ఏం చేస్తారో, ఒక గొప్ప ఉద్యోగం సంపాదించాలి, ఇప్పుడున్న పొజిషన్ కంటే బెటర్గా మనం ఉండాలనే కదా కోరుకుంటాం, అంతేనా? లేదు రోజు రోజుకి దిగజారిపోవాలని చెప్పేసి అని అడుక్కు తినాలని చెప్పేసి అని అనుకుంటామా? ఎదగాలనే కదా అనుకుంటాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా అలాగే ఆలోచిస్తారు కదా. మనకు ఒక రాజధాని ఉండాలి, దేశంలోనే నెంబర్ 1గా ఉండాలి, మన రాష్ట్రంలో ఉన్న యువతకి ఉపాధి అవకాశాలు అధికంగా కలగాలి, స్వయం ఉపాధి ఉండాలనే కదా ఆలోచించేది. chandrababu naidu గారు ఎప్పుడు ఏం మాట్లాడినా అదే కదా మాట్లాడతారు ఆయన. మనకెందుకంటాడు ఏంటంటే పిచ్చిన కొడుకు, నాకు అర్థం కావట్లా. ఇంకా మాట్లాడు.
అది తినడానికి తిండి లేదు, మీసాలకు సంపెంగ నూనెని, రైతులకు గిట్టుబాటు ధర లేదు, సంక్షేమ కార్యక్రమం అమలు చేసే శక్తి లేదు. రాజధాని సింగపూర్ లాంటి రాజధాని, యూకే లాంటి రాజధాని, లండన్ లాంటి రాజధాని ఎందుకంటే మనకి నెత్తినేసి కొట్టుకున్నా నాకు అర్థం కాలేదు.
నాకు అర్థం కావట్లేదు.
ఏం చేసుకుంటాం లండన్ లాంటి రాజధాని?
ఇప్పుడు నీ పిల్లలు ముగ్గురిని విదేశాలకు ఎందుకు పంపించావు? నీకు ముగ్గురు ఆడపిల్ల, ముగ్గురేనా? ముగ్గురే. మొన్నే అనుకుంటా రీసెంట్గా ఒక అమ్మాయికి అమెరికా వెళ్ళి మరీ పెళ్లి చేసావు కదా, ఎందుకు చేసావు అమెరికా? ఎందుకండి నాకు అర్థం కావట్లా. అక్కడే ఎందుకండి చేయాలి పెళ్ళి? ఏమైనా ఇండియాలో సంబంధాలు లేవా? ఇండియాలో చేయలేవా? ఇక్కడ చదివించలేవా? నీ పిల్లలు మాత్రం విదేశాల్లో సెటిల్ అయిపోవాలి, మంచి మంచి సంబంధాలు రావాలి. మళ్ళీ అందరికీ అందరల్లులు మళ్ళీ కమ్మోళ్ళే, మళ్ళీ కమ్మోళ్ళకి ఇచ్చే పెళ్ళిళ్ళు చేసుకోవాలి మనం. నువ్వు బాగుపడాలి, మీ పిల్లలు బాగుండాలి, అందరూ బాగుండాలి, రాష్ట్రం బాగుపడకూడదు. మనకి ఎందుకండి నాకు అర్థం కావట్లేదు. మరి అలాంటి వాడివి నీ పిల్లల్ని విదేశాల్లో ఎందుకు సెటిల్ చేసావు? ఇండియాలో తీసుకొని సెటిల్ చేయకపోయావా?
మీకెందుకు విదేశాలు, మీరెందుకు సెటిల్ అయిపోవాలా? ఏం దిక్కుమాలతనం అండి ఇది? ఏంది ఇది పోరంబోకు లాజిక్లు అండి ఇవన్నీ కూడా. ఇలా మంత్రిగా ఎలా చేశారో మాకు అర్థం కావట్లేదు. రాష్ట్రానికి రాజధాని ఎందుకు అంటున్నారు. రాజధాని అంటే లేవని భావిస్తున్నారంటే రాజధాని వల్ల రాష్ట్రానికి నష్టంగా భావిస్తున్నారు. మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు అని చెప్పేసి ఎందుకన్నాడు? మన దేశంలో ఇప్పుడు ఉదాహరణకి తెలంగాణ ఉంది. తెలంగాణకు వచ్చే ఆదాయంలో దాదాపు 50 నుంచి 60% హైదరాబాద్ నుంచే వచ్చింది రాజధాని కదా. అలాగే మనకి ఇతర రాష్ట్రాల్లో కూడా ఉన్న చాలా ఉన్నాయి. అలాంటిది మన రాష్ట్రానికి కూడా ఒక క్యాపిటల్, ఒక రాజధాని ఉంటే మనం అద్భుతంగా పెట్టుబడులు వస్తాయి, డెవలప్మెంట్ జరుగుతుంది, రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. మనం చెప్పుకోవడానికంటూ ఒకటి ఉండాలి కదా, ఫ్రమ్ అడ్రస్ అంటూ ఒకటి ఉండాలి కదా, లేకుండా ఉంటుందా? అవన్నీ వదిలేసి ఎందుకు అంటాడు. ఎందుకు అంటే ఏం చెప్పాలి, సమాధానం ఎవడే చెప్తాడు ఇంకా? అంటే మనకి ఎందుకండి అంత గొప్ప, అంటే అంత గొప్ప దేనికని, ఎందులో మనం గొప్ప అని అడుగుతాడు. నువ్వు గొప్ప కాకపోవచ్చు, నీ బుద్ధులు గొప్పే కాకపోవచ్చు, కానీ మన కోసం కాదుగా, వచ్చే తరాల భవిష్యత్తు కదా. వాళ్ళ సంగతి ఏంటి మరి? మనం ఎంతసేపు ఇంకా అమ్మ అమ్మ అక్క అని చెప్పేసి బూతులు తిట్టుకుంటే రాజకీయాలు చేసానికి పక్కన పెట్టేసి, మరి తర్వాత తరం ఇప్పుడు చదువుకుంటే యువత రేపు పొద్దున్న ఉద్యోగాల కోసం ఎక్కడికి పోవాలి, వాళ్ళు ఏ రాష్ట్రాలకు పోవాలి? నీకంటే డబ్బు ఉందో సంపాదించావు కాబట్టి నీ ముగ్గురు పిల్లల్ని విదేశాల్లో సెటిల్ చేసేసావు, మంచి మంచి సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేసేసావు. ఇక్కడ ఎవరికి చెప్పకుండా ఇక్కడ జరపకుండా ఇతర దేశం వెళ్ళి అమెరికా వెళ్ళి మరీ మనం వెళ్ళి పెళ్లి చేసి వచ్చు. అందరూ అలా చేయలేరు కదా, అందరికీ ఆ స్తోమత ఉండదు కదా. మరి మేము బాగుపడొద్దా? నువ్వు బాగుపడ్డావు కరెక్టే, మరి వచ్చే తరాల భవిష్యత్తు వాళ్ళు ఏం చేయాలి? అంటే మీరు సంపాదించేసుకొని మీరు సెటిల్ అయిపోయి మీ పిల్లల్ని విదేశాల్లో సెటిల్ చేయొచ్చు, అక్కడ పెళ్ళిళ్ళు చేయొచ్చు, నువ్వు చక్కగా అమెరికా వెళ్తూ మళ్ళీ వ్లాగింగ్ మళ్ళీ అదొకటి అన్నీ చేయొచ్చు నువ్వు. మేము బాగుపడకూడదు. రాష్ట్రానికి రాజధాని ఎందుకు అంటారు? మరి ఏం చేద్దాం రాజధాని లేకుండా? రాజధాని వద్దంటారు, పరిశ్రమలు వద్దంటారు, ఏదైనా ఒక పరిశ్రమ వచ్చిందంటే దానికి వ్యతిరేకంగా మాట్లాడతారు. రాజధాని అంటే అసలు వద్దే వద్దు, రాజధాని అసలు నిర్మాణానికి ఒప్పుకోరుగా. ఏంట్రా అంటే అంతే, 3 రాజధానులు పెడుతూ 3 ముక్కలాట ఆడేసి అప్పబాయ కూరలు చెప్పేసి 5 ఏళ్ల కాలం పాటు అధికారంలో ఉండి ఏం చేశారా అంటే ఏమీ లేదు, చెప్పుకోవడానికి ఏమీ లేదు, ఎక్కడ కూడా ఒక తట్టి మట్ట ఇలా వేయలా, అయిపోయింది, పక్కన పెట్టేశారు. అది మేము సంక్షేమ పథకాలు ఇచ్చేస్తున్నాం, సంక్షేమ పథకాలు ఇచ్చేస్తున్నాం అంటే ఏమనుకున్నారంటే మన రాష్ట్రంలో ఉన్న జనాభా అంతా కూడా అడుక్కు తింటూ ఉంటారు. సంవత్సరానికి 10,000 15,000 పథకాల పేరు చెప్పి వేసేస్తే సరిపోద్ది, వాళ్ళ కంటికి మనం దేవుళ్ళకి కనబడతాం. ఏటేళ్ళ కాలం మనకి ఓట్లు వేస్తారు. ఇది ఇతర రాష్ట్రాలు, మన కింద రాష్ట్రాలు, ఆ బీహార్ కానీ వెస్ట్ బెంగాల్ కానీ అక్కడ అలాగే జరిగింది. సంవత్సరాలు సంవత్సరాలు అధికారాన్ని ఎలగబెట్టేశారు. ఒక్కొక్కరు 20 ఏళ్ళు 25 ఏళ్ళు అధికారంలో కొనసాగేశారు. అలాగే మనం కూడా అయిపోవచ్చు చక్కగాను. మన వాళ్ళకి డబ్బులు ఆశిపిస్తే సరిపోద్ది, డబ్బులు వేసేస్తే సరిపోద్ది, ఇంకా గొర్రెలా మనకు ఓట్లు వేసేస్తారని చెప్పి అనుకున్నారు. అంత పిచ్చోళ్ళు ఏం కాదు మన వాళ్ళు.
ఆవులు ఇస్తే పేగులు ఎక్కడతారు ఇక్కడ. గతం అది, గతం గత అయిపోయినాయి, ఆ రోజులు పోయినాయి. నువ్వు 15,000 అయితే నీకు నీ ఫోటోకి పాలేసేయడాలో, దండం పెట్టేయడాలో, నువ్వు వీరుడివి సూర్యుడివి అని చెప్పేసి అని పొగిడే రోజులు పోయాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఏమంటున్నారంటే పిల్లల్ని ఉన్నతమైన స్థాయిలో చదివించాలని కోరుకున్నారు. ప్రతి ఒక్కరు అదే కోరుకుంటారు. ఇప్పుడు నా పిల్లల్ని నేను ఉన్నతమైన స్థాయిలో ఉంచాలనే కోరుకుంటా, అప్పో సప్పో చేసి మంచి చదువు చెప్పించాలి, ఉన్నతమైన స్థాయిలో ఉంచాలనే కోరుకుంటా, అంతే కదా. అలాగే అందరూ అనుకుంటారు. చదువుకున్నవాడు ఏం చేయాలి? ఒక స్థాయికి వచ్చిన తర్వాత, చదువు పూర్తయిన తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక జాబు ఉద్యోగం చేసుకోవాల్సిందే కదా. ఎక్కడ చేసుకుంటాడు? స్తోమత ఉందనుకో, నీలాంటి అనుకో, ఇతర దేశాలకు పంపించేస్తారు. లక్ష లక్షలు ఖర్చు పెట్టి వీసాలు తీసి టికెట్లు తీసి అక్కడ ఉండడానికి డబ్బులు ఇచ్చి నువ్వు అక్కడ చక్కగా సెటిల్ అయిపోమని చెప్పేసి నువ్వు పంపించేయచ్చు. మరి మాలాంటి వాళ్ళు ఏం చేయాలి? ఎక్కడెక్కడే తగలాడాలి. ఏ హైదరాబాదు, బెంగళూరు లేదంటే ముంబై అని చెప్పేసి మళ్ళీ మేము పరిగెట్టలేం కదా. మా సొంత రాష్ట్రంలో ఉపాధి చేసుకునే అవకాశం మాకు ఉండదా? చెయ్యొద్దా? ఆ అవకాశం మనం వచ్చే తరాలకు కల్పించొద్దా? ఈ లాజిక్లన్నీ వదిలేస్తారు. ఇంకా ఎంతసేపు వీళ్ళకి బానిసలుగా బతకాలి. ఏంట్రా అంటే వీళ్ళు దిక్కుమాల లాజిక్ తను ఇలా ఉంటుంది. రాష్ట్రానికి రాజధాని ఎందుకని మాట్లాడుతున్నారు వీళ్ళు? మరి జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు? పాస్ పుస్తకాల పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు వేసుకున్నాడో? ఏదో దిక్కుమాలతనం అండి. వీళ్ళ గురించి మాట్లాడాలంటే అసహ్యం వేస్తుంది. మంత్రులుగా ఎలా చేస్తారు ఇవాళకి అర్థం కాదు. వాళ్ళ అదృష్టం బాగుండి 2019లో గెలిచారు. కానీ లేకపోతే వీళ్ళెవ్వరికీ కూడా అసలు అధికారంలో ఉండాలి అంటే అధికారంలో ఉండే అర్హత ఎవరికీ లేదు. వీళ్ళు మంత్రులా? ఏ రాష్ట్రంలో విన్నా మా రాజధాని ఎందుకని చెప్పేసి అనేకపోతే ఎక్కడైనా విన్నాం మనం? మన రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకు ఒక రాష్ట్రానికి ఒక తలకాయ అంటే ఒక రాజధాని లాంటిది ఉండాలి అని ఒక నిర్ణయంతో చేస్తే అబ్బాయి అవసరం లేదండి, మా జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు అన్నాడండి, మా జగన్మోహన్ రెడ్డి గొప్ప అండి. మీరు ఒక రాజధానికి అపోజ్ చేసే మీరు మరి జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు అంటూ సంకలు గుద్దేసుకున్నారు. సౌత్ ఆఫ్రికా అన్నాడు కదా, ప్రపంచంలో ఎక్కడా లేదు సౌత్ ఆఫ్రికా, ఇంకా సౌత్ ఆఫ్రికాకి వెళ్ళిపోయారు ఇంకా. మరి అప్పుడు ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఇవాళ వచ్చి మనం ఎందులో గొప్ప అండి, మనకెందుకండి అంత గొప్ప రాజధాని? మరి ఏం చేయమంటారండి? మన కళలు ఎప్పుడూ కూడా అద్భుతంగానే ఉండాలి, దరిద్రంగా ఉండకూడదు. ఇప్పుడు నేను రోజు అనుకుంటాను పరిస్థితులు ఇలాగే ఉండకూడదు, రానున్న రోజుల్లో ఎంతో కొంత ఎంతకంటే బాగుండాలి, ఎంతో కొంత సంపాదించుకోవాలని చెప్పి రోజు అనుకుంటాను. అది మానవుడు అన్న తర్వాత ఎవడైనా సహజంగా అనుకునేది అది, ప్రతిరోజు అనుకుంటాడు ఎవడో ఒకడు. ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబీకులైతే రోజు అనుకుంటాడు, ఈ ఎప్పుడు తీరుతాయి ఈ కష్టాలు, ఎంతకంటే బాగుండాలని చెప్పేసి ప్రతిరోజు అనుకుంటాం. అంతే అనుకుంటామా? లేదు, ఏమో ప్యాంటు సొక్క వేసుకొని తిరిగేస్తున్నాం, ఎప్పటికైనా సరే ఒంటి మీద గుడ్డ ముక్కలు లేకుండా తిరగాలని చెప్పి కోరుకుంటామా? కిందకి వెళ్ళాలని కోరుకుంటాం, పైకి వెళ్ళాలని కోరుకుంటామా? పైకి వెళ్ళాలనే కోరుకుంటాం కదా.
అలాంటిది దిక్కుమాలోడు వచ్చి మనకు రాజధాని ఎందుకంటాడు? మనం ఎందులో గొప్ప అంటాడు. మనం గొప్పేరా నాయన, అందరికంటే గొప్పే. మనల్ని మనం గొప్పగానే చెప్పుకోవాలి, దిగజార్చిపోయి చెప్పుకోకూడదు, తక్కువ చేసి చెప్పుకోకూడదు. ఎదవ లాజిక్లు ఎదవ తెలివితేటలు మీ గొర్రెలు మన దగ్గర చెప్పుకోండి, మా దగ్గర చెప్పమాకండి, వాళ్ళు వింటారు, మేము వినం, నవ్వుల పాలు అయిపోతావు. ఈ పిచ్చితనంతో నువ్వు మంత్రిగా చేసావా అని చెప్పేసి నవ్వుతారు. అసలు వీడియో చేయకపోదు నువ్వు, ఈ గొంతు కూడా సరిగా లేదు ఏమో ఎందుకులే అంటే ఈ దిక్కుమాలతనం చూసిన తర్వాత మనసు ఆగలేదు. వీడు మంత్రిగా చేసి ఈ పిచ్చితనంతో ఈ లేఖితనంతో అని చెప్పేసి అని బాధ కలిగేసింది. ఇంకెప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేటప్పుడు నువ్వు రాజకీయాల గురించి రాజధానుల గురించి మాట్లాడమాకు, నీకు అంత సబ్జెక్టు పాడు ఉండి సచ్చిందని చెప్పి నేనైతే అనుకోను. ఉట్టి మట్టి బుర్ర. నువ్వు సంజనా సుకన్య లాంటి ఈ వ్యవహారాల్లో పెద్ద తోపు తురుము కాను, కానీ నార్మల్గా అయితే కనుక నీది ఏం పెద్ద మ్యాటర్ ఏం లేదు, డొల్ల అంతా కూడా ఏదో వాగ్దాటి మాట్లాడాలంటే పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడేస్తాడు. మొన్న అలాగే మాట్లాడాడు విద్యార్థులతోటి మాక్ అసెంబ్లీ జరిపితే దానికి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టేసి అలా ఎలా జరుపుతారండి అంటే బయట సెట్ చేశారన్న విషయం కూడా తెలియదు ఈ పనోడికి. అలా ఎలా జరుపుతారండి, అసెంబ్లీలోకి ఎలా పంపిస్తారండి, స్పీకర్ చైర్లో ఎలా కూర్చోబెడతారండి, మళ్ళీ పక్కన అక్కడ ఉన్న మీడియా ప్రతినిధి చెప్తే కానీ తెలియదు వీడికి. ఏదో గుడ్డది చేలో పడినట్టు ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేయడమే. అంటే నీ మాటలు విన్న తర్వాత చాలా సందర్భాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో అంబటి రాంబాబునో అంబటి రాంబాబు గారునో అనుకోని ఇప్పుడు అలా కూడా అనిపించట్లా. ఈ దిక్మాల సవట మన ఎమ్మెల్యే అయ్యి మంత్రిగా చేసేట మన రాష్ట్రానికే మా కర్మ అని చెప్పేసి అనుకోవాలంతే. ఇంకెప్పుడు కూడా మాట్లాడము ఒక ప్రెస్ మీట్ పెట్టి.